సినిమా రంగంలో నటీనటులుగా గుర్తింపు తెచ్చుకోవాలని ఎన్నో కలలతో ఎంతో మంది అడుగు పెడుతూ ఉంటారు. అయితే ఒకటి రెండు సినిమాలతో మంచి గుర్తింపుని, పాపులారిటీని సంపాదించుకున్నప్పటికీ కానీ ఆ ఒకటి రెండు సినిమాలతో వచ్చిన క్రేజ్ మాత్రం కాపాడుకోలేకపోవడం, నిలబెట్టుకోలేకపోవడం, పైగా తర్వాత నటించిన సినిమాలు పెద్దగా గుర్తింపు రాకపోవడంతో ఉన్నట్టుండి ఇండస్ట్రీ నుంచి నిదానంగా కనుమరుగైపోతూ ఉంటారు. అలా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నటించిన మొదటి సినిమాలతో మంచి గుర్తింపుని, స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకున్నప్పటికీ ఆ తర్వాత నిలబెట్టుకోలేక ఇండస్ట్రీ నుండి దూరమైపోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు. సరిగ్గా ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఒక హీరోయిన్ గురించే. బుల్లితెరపై నటిగా తన కెరియర్ని ప్రారంభించింది. ఆ తర్వాత ఆశ్చర్యంగా వెండితెరపై హీరోయిన్ గా అడుగుపెట్టింది. ఇంకా నటించిన సినిమాలతో మంచి గుర్తింపు సంపాదించుకుంది. మన తెలుగు ప్రేక్షకుల హృదయాలని కూడా గెలుచుకుంది. ఇక ఆ తర్వాత వరుస సినిమాల్లో నటించింది. ఎన్నో సినిమా అవకాశాలని కూడా అందిపుచ్చుకుంది. కానీ ఆ తర్వాత నటించిన సినిమాలు డిజాస్టర్స్ అవ్వడం, పెద్దగా గుర్తింపు రాకపోవడంతో ఇక ఇండస్ట్రీ నుండి దూరం అయిపోయి ఇప్పుడు ఆ ముద్దుగుమ్మ సుప్రీంకోర్టులో లాయర్ గా ఉద్యోగం చేస్తోంది. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ హీరోయిన్ ఎవరో కాదండి, రేష్మా రాథోడ్. తెలంగాణలో పుట్టి పెరిగిన రేష్మా రాథోడ్ ముందు బుల్లితెరపై సీరియల్ యాక్ట్రెస్ గా అడుగుపెట్టింది. ఆ తర్వాత హీరో వెంకటేష్, త్రిష కలిసి నటించిన సినిమా అయిన బాడీగార్డ్ సినిమాలో హీరోయిన్ కి ఫ్రెండ్ గా నటించింది. ఇక ఆ తర్వాత డైరెక్టర్ మారుతి దర్శకత్వం వహించిన పలు సినిమాల్లోనూ ఇక ఉదయ్ కిరణ్ తో కలిసి శ్రీరామ్, అంతేకాకుండా లవ్ సైకిల్, ప్రతిఘటన, జీలకర్ర బెల్లం అంటూ పలు సినిమాల్లో హీరోయిన్ గా నటించింది. వరుస సినిమాల్లో అయితే నటించగలిగిందే కానీ నటించిన ఏ సినిమా పెద్దగా గుర్తింపు రాకపోవడంతో ఇక సినిమా రంగం తనకి అచ్చిరాలేదనుకుందో ఏమో ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి రెండు వేల పదిహేడులో బీజేపీ పార్టీలో జాయిన్ అయి రాజకీయవేత్తగా మారింది. కొంతకాలం పాటు రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటూ వచ్చిన రేష్మ ఆ తర్వాత ఎల్ఎల్బి కంప్లీట్ చేసి ప్రస్తుతానికి సుప్రీంకోర్టులో లాయర్ గా తన మిగతా జీవితాన్ని గడుపుతోంది. మరోపక్క చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా కనిపించే ఈ ఒకప్పటి హీరోయిన్ ఇప్పుడు తాను ఏం చేస్తున్నానో తెలుసా అంటూ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని సుప్రీంకోర్టులో లాయర్ గా నేను అంటూ ఆవిడ తనకి సంబంధించిన ఈ విషయాన్ని ఇప్పుడు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో అరే ఈమె ఒకప్పుడు మన తెలుగు బుల్లితెర పైన మరియు వెండితెరపై నటించిన హీరోయిన్ మరియు సపోర్టింగ్ యాక్ట్రెస్ కదా, ఇలా చివరికి లాయర్ గా జీవితంలో సెటిల్ అయిపోయింది అంటూ రకరకాల కమెంట్స్ పెడుతున్నారు. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి సినిమా రంగం అనేది ఓ రంగుల ప్రపంచం. అయితే ఈ ప్రపంచంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ స్టార్స్ గా, హీరో హీరోయిన్లుగా ఇండస్ట్రీలో నిలదొక్కుకొస్తున్నారు అంటే అది కష్టమనే చెప్పాలి. కొంతమంది ఇప్పటికీ ఇండస్ట్రీలో రాగలుగుతుంటే ఇంకొంతమంది నటించిన సినిమాల్లో మంచి గుర్తింపు వచ్చినప్పటికీ సరైన అవకాశాలు రాక ఇక ఇండస్ట్రీ నుండి దూరం వచ్చేసి ఇలా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు జీవితంలో సెటిల్ అయిపోతున్నారు.
అలా మొత్తానికి వెండితెరపై ఒకప్పుడు హీరోయిన్ గా మనలందరినీ అలరించిన రేష్మా రాథోడ్ ఇప్పుడు సుప్రీంకోర్టులో లాయర్ గా తన విధులను నిర్వహిస్తోంది. రీసెంట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.